అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం మూడవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. నేను బాగున్నాను. తన పేరు లిల్లీ. మా ఇంటి పక్కనే ఉంటారు. తన షాపింగ్ కోసమే వచ్చాం బయటికి అని అంది. సడన్గా నువ్వు గుర్తొస్తే వచ్చేసాం. ఇదిగో నీకోసం పానీపూరి అని ఇస్తే, వావ్ thanks అక్క, తింటానులే గాని చెప్పు ఎలా ఉంది అక్కడ నీకు, అంతా ఓకేనా అని అడుగుతుంది. ఇదిగోరా నువ్వు గేమ్స్ ఆడుకో అని అను తన ఫోన్ని తీసి లిల్లీకి ఇచ్చి వీళ్ళు బయట బాల్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. అంతా బాగానే ఉందిరా, కాకపోతే నేను కార్తీక్తో లైఫ్ స్టార్ట్ చేయడానికి ఇంకా కాస్త టైం పడుతుంది. ప్లీజ్ అర్థం చేసుకో. నేను కాదు మీ ఆయన అర్థం చేసుకోవాలి. మీ ఆయన ఏంటే బావగారైతే పిలుస్తా పిలుస్తా, నేను ఆయన బావని ఫిక్స్ అయినప్పుడు పిలుస్తా, అప్పుడు నువ్వు అడగకుండానే పిలుస్తాను అని అంటుంది దివ్య. నీ ఇష్టం, మొండిఘట్టం చెప్తే వింటావా? దివ్య నేను ఒకటి చెప్తా వింటావా? తెలుసు. ఏం తెలుసే? నేను ఇప్పుడు అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళాలి అంతేగా? అవును అంతే, వెళ్ళవా మరి అని అంటుందను. నువ్వు నిజంగా హ్యాపీగా ఉన్నావా? హా నిజంగా ఉన్నాను. సరే వెళ్తాలే అక్క, thanks A, love you Rakshasi. Love you two అక్క. అలా కాసేపు మాట్లాడి లిల్లీ అను ఇద్దరు కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. అప్పటికే టైం 8:30 అవుతోంది. ఇంట్లో పనంతా అలాగే ఉంటుంది. గబగబా వెళ్ళి అన్ని పనులు చేస్తుంది. అలా చేయి నొప్పితోనే అందరికీ భోజనం పెట్టేసి తను తినేసి తన గదిలోకి వెళ్ళిపోతుంది. బెడ్ మీద పడుకొని నిద్రపోతున్న కార్తీక్ని ఒకసారి చూసి వెళ్ళి స్నానం చేసి వచ్చి లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ వేసి తన ప్లేస్లో పడుకుంటుంది. కాలిన చేత్తో పనులన్నీ చేసేసరికి తనకి చాలా నొప్పిగా అనిపిస్తుంది. ఫోన్ తీసుకుని దివ్యకు మెసేజ్ పెడుతుంది, ఎప్పుడు వెళ్తావు ఇంటికి అని. రేపు వెళ్తానక్క అని మెసేజ్ పెడుతుంది. అది చూసి నవ్వుకొని అమ్మయ్య అనుకుంటుంది. ఫోన్ ఒక్కసారిగా జారి ఆ కాలిన చేతికి తగులుతుంది. ఒక్కసారిగా తన కళ్ళలో నీళ్ళొచ్చేస్తాయి. బాగా నొప్పిగా అనిపిస్తుంది. ఏడుస్తూ చెయ్యిని చూసుకుంటూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న కార్తీక్ని అను గమనించలేదు. కార్తీక్, ఈ అమ్మాయి ఇంత బాధను ఎందుకు భరిస్తోంది? వాళ్ళ నాన్నతో చెప్తే తీసుకుని వెళ్ళిపోయేవారు కదా, ఎందుకు చెప్పలేదు? బాగా నొప్పిగా ఉన్నట్టుంది. ఏమైనా ఆయింట్మెంట్ రాసుకుందో లేదో అని పైకి లేచి లైట్ ఆన్ చేస్తాడు. లైట్ ఆన్ అయ్యేసరికి ఒక్కసారిగా గట్టిగా కళ్ళు మూసుకొని అటు పక్కకు తిరిగి పడుకుంటుంది. ఎక్కడ తను ఏడవటం చూస్తాడో అని తన దగ్గరికి వెళ్ళి చూస్తే పక్కకు తిరిగి పడుకుని ఉంటుంది. ఎందుకు తన దగ్గరికి వచ్చాను నేను అని అనుకుని వెళ్ళి లైట్ ఆఫ్ చేసి మళ్ళీ పడుకుంటాడు. అలా ఇద్దరు ఎప్పటికో నిద్రపోతారు. ఉదయం 4:30 గంటలకే లేచి చాలా స్పీడ్గా పనులన్నీ చేసేసి వంట పని కూడా పూర్తి చేసేస్తుంది. కాఫీ అందరికీ ఇచ్చొచ్చి వాళ్ళ మామయ్య హాల్లో ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి కాఫీ ఇచ్చి, మామయ్య ఈ రోజు నుండి జాబ్కి వెళ్ళొచ్చన్నారు కదా, కానీ అత్తయ్య వాళ్ళు ఏమంటారో భయంగా ఉందంటున్నాను. ఏం కాదులేమ్మా, నేను చెప్తాలే, నువ్వేం కంగారు పడకు. అందరూ టిఫిన్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. అను అందరికీ టిఫిన్ వడ్డిస్తుంది. హరిప్రసాద్ గారు నువ్వు కూడా టిఫిన్ చేయరా అను, నీకు టైం అవుతుంది కదా అంటారు. సుమిత్ర గారు దేనికి టైం అవుతుంది అని అడుగుతారు.
అంతే అను పరిస్థితి చూడాలి. వామ్మో ఇప్పుడు వీళ్ళు ఏమంటారో అని చాలా కంగారు పడుతుంది. బహుశా తన ఎగ్జామ్ రిజల్ట్స్ అప్పుడు కూడా అంత కంగారు పడి ఉండదు. అను ఈ రోజు నుంచి జాబ్కి వెళ్తుందని అంటారు హరిగారు. అదేంటి తను జాబ్ చేయడం దీనికి, ఇంట్లో పని ఎవరు చేస్తారని అంటారు సుమిత్ర గారు. నేను పనంతా చేసే వెళ్తానత్తయ్య అని మధ్యలో అంటుంది అను. తను చదువుకుంది, ఎందుకు ఖాళీగా ఉండటం, చేస్తానంటుందిగా చేసుకుని సుమిత్ర అంటారు హరిగారు. హరిప్రసాద్ గారు ఏది చెప్పినా వింటారు సుమిత్ర గారు. ఏదో ఒకటి చేసుకోండి, నాకు మాత్రం ఏ పని ఆగినా ఊరుకోనని అంటారు సుమిత్ర గారు. Thanks అత్తయ్య, thank you so much అని నవ్వుతున్నాను. అను వెంటనే హ్యాండ్ బ్యాగ్ తీసుకుని ఆఫీస్కి బయలుదేరి బస్ స్టాప్కి వెళ్ళి బస్ ఎక్కుతుంది. వాళ్ళ మామయ్య చెప్పిన ఆఫీస్కి వెళ్ళి రిసెప్షన్లో ఉన్న అమ్మాయికి ఆ లెటర్ని ఇస్తుంది. ఆ లెటర్ చూసి రిసెప్షనిస్ట్, మేడం ఇక్కడ వెయిట్ చేయండి, నేను సార్కి చూపించొస్తాను అని అంటుంది. లోపలికి వెళ్ళి ఆ లెటర్ చూపించి బయటకు వచ్చి మేడం మిమ్మల్ని సార్ పిలుస్తున్నారు అని చెప్తుంది రిసెప్షనిస్ట్. అను లోపలికి వెళ్ళి గుడ్ మార్నింగ్ సార్ అని చెప్తుంది. ఆ సిట్ డౌన్ అను అని అంటారు ఎండి అయిన లక్ష్మణ్ గారు. పేపర్స్ అన్ని చూసి you are appointed అని అంటారు. ఇంటర్వ్యూ కూడా చేయలేదు కదా సార్ అని అంటుంది Anu. No need Anu, you are selected, కావాలంటే ఈ రోజు జాయిన్ అవ్వచ్చు అని అంటారు ఆయన. ఓకే సార్, నేను ఈ రోజు నుంచే జాయిన్ అవుతానంటుంది. అటెండర్ని పిలిచి తనకి పైన మేనేజర్ గారి దగ్గరికి తీసుకుని వెళ్ళు అని అంటారు. అలాగే సార్ అంటాడు అటెండర్. రండి మేడం అని అనుని తీసుకుని పైన ఉన్న రూమ్కి తీసుకువెళ్తారు. ఆ రూమ్ చాలా పెద్దగా ఉంటుంది. అందరూ అక్కడే ఎవరి సిస్టంలో వాళ్ళు వర్క్ చేసుకుంటూ ఉంటారు. అనుని తీసుకుని వెళ్ళి మేనేజర్ అరవింద్ గారి రూమ్ పంపుతాడు లోపలికి అటెండర్. అనుతో ఆ మేనేజర్ గారు ఇంకో 1 or 2 డేస్లో మీకు వర్క్ అసైన్ చేస్తారు, మీ సీట్ ఎక్కడో అటెండర్ చూపిస్తారు, వెళ్ళండి అని అంటాడు మేనేజర్. అను వెళ్ళి అటెండర్ చెప్పిన సీట్లో కూర్చుంటుంది. మామయ్య ఇచ్చిన లెటర్లో ఏముందో నేను చూడలేదు, అది ఇవ్వగానే ఇంటర్వ్యూ కూడా చేయకుండా జాయిన్ చేసుకున్నారంటే మామయ్యకి ఇక్కడ ఎవరో బాగా తెలిసి ఉంటారు అని అనుకుంటుంది అను. ఇంతలో పక్కన అమ్మాయి అనుతో హాయ్, నా పేరు మౌని అని చెప్తుంది. హాయ్, నా పేరు అనురాధ అని చెప్తున్నాను. అవునా, ఈరోజు జాయిన్ అయ్యావుగా, వర్క్ అలాట్ చేయడానికి కాస్త టైం పడుతుందిలే, ఈ లోపు అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేయి అని అంటుంది మౌని. మౌని వర్క్ చేస్తూ మధ్య మధ్యలో అనుతో మాట్లాడుతూ అందరి గురించి చెప్తూ ఉంటుంది. అందరినీ అబ్జర్వ్ చేస్తూ ఉంటున్నాను. ఇంతలో లంచ్ టైం రావడంతో మౌని వచ్చి రా అను లంచ్ చేద్దాం అంటుంది. లేదు మౌని, నేను బాక్స్ తెచ్చుకోలేదు, క్యాంటీన్ ఉందా ఇక్కడ, నేను వెళ్ళి తింటానులే అంటుంది. లేదు ఇక్కడ క్యాంటీన్ ఫుడ్ అంతగా బాగోదు, నా బాక్స్ షేర్ చేసుకుందాంలేరా అని అంటుంది మౌని. వద్దులే నువ్వు తినలే అంటున్నాను. కాదు కాదురా, ఇద్దరం కలిసే తిందామని అనుని తీసుకెళ్తుంది. ఇద్దరు కలిసి భోజనం చేసేస్తారు. పరిచయం అయ్యి ఒక్కరోజైనా అయినా వాళ్ళిద్దరూ చాలా త్వరగా కలిసిపోతారు. మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. ఈవినింగ్ వరకు మౌని వర్క్ చేస్తూ అనుతో అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉండేది. అను ఆ రోజంతా చాలా సరదాగా గడిపేస్తుంది. ఈవినింగ్ టైం అవడంతో ఆఫీస్ నుండి అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. అను మౌని కూడా వెళ్తారు. నువ్వు ఎలా ఇంటికి వెళ్తావు అను, నేను డ్రాప్ చేయను నిన్ను అని అడుగుతుంది మౌని. మీ హౌస్ ఎక్కడ అని అడుగుతుంది అను. అడ్రస్ చెప్తుంది మౌని. మీది ఇటు సైడ్, నాది అటు సైడ్, ఆపోజిట్ కదా, మళ్ళీ నువ్వు రిటర్న్ రావాలి, ఎందుకులే నేను బస్సులో వెళ్ళిపోతా, నువ్వు వెళ్ళిపో అంటుంది అను. ఓకే బాయ్ అని వెళ్ళిపోతుంది మౌని. అను బస్సు ఎక్కుతుంది. ప్లేస్ లేకపోవడంతో నిలబడే ఉంటుంది. వెనక సీట్లో ఉన్న అమ్మాయి అనుని ఒకేసారి చూసి మళ్ళీ విండో వైపు తిరుగుతుంది. ఒక అబ్బాయి చిన్నగా అను వెనకకి వచ్చి ఒకసారిగా అనుని ముట్టుకోవడానికి అన్నట్టుగా వెనుక నుండి చెయ్యి వేసి పట్టుకునే లోపు డ్రైవర్ ఒక్కసారిగా బ్రేక్ వేయడంతో అను డ్రెస్ ఆ అబ్బాయి చేతిలో ఉండడంతో వెనక పార్ట్ చిరిగిపోతుంది. వెంటనే ఆ అమ్మాయి చున్నీతో అనుని వెనక నుంచి కప్పేస్తుంది. వెంటనే లేచి ఆ అబ్బాయిని పట్టుకొని కొడుతుంది ఆ అమ్మాయి. అను వెంటనే చున్నీతో బ్యాగ్ని కవర్ చేసుకుంటుంది. అందరూ ఆ అబ్బాయిని తిట్టి కొట్టి బస్సులో నుంచి దింపేస్తారు. అనుని అక్కడ సీట్లో కూర్చోబెట్టి అంతగా ఏం కాలేదులే అని చున్నీ సరిగా కప్పుతుంది ఆ అమ్మాయి. Thanks అని అంటుంది అను. నా పేరు మధు అని అంటుంది. నా పేరు అనురాధ అని అంటుంది అను. మీరు చూడకపోతే ఏమయ్యేదో తలుచుకుంటేనే భయంగా ఉందని కంగారు పడుతుందను. ఏమీ కాలేదు కదా, ఏం ఆలోచించకను, ఈ మీరు గీరు ఏం వద్దు, మనకు సెట్ అవ్వవు, మధు అని పిలువు అను. ఇంతలో అను స్టాప్ వస్తుంది. ఒక్కతే ఎలా వెళ్ళాలో తెలియక ఇబ్బంది పడుతుంటే నేను వస్తాను పదా అని అనుతో పాటే దిగుతుంది మధు కూడా. అక్కడి నుంచి ఆటోలో అను వాళ్ళ ఇంటికి బయలుదేరతారు అను మధు. అనవసరంగా నీ టైం వేస్ట్ అవుతుంది నా వల్ల, సారీ అని అంటుంది అను. ఎందుకు ప్రతిదానికి సారీ thanks చెప్తున్నావు, ఇలా చాలా చిన్న విషయమే వదిలేయను అంటే, కానీ ఇది నాకు చాలా పెద్ద విషయం మధు. ఇగో అర్థమైందిలే వదిలేయను, నువ్వు భలే తొందరగా కలిసిపోతావు మధు, ఎందుకో నువ్వు నాకు బాగా నచ్చేస్తావు అంటున్నాను. మా కిరణ్ తర్వాత ఈ మాట చెప్పింది నువ్వే నాతో అని అంటుంది మధు. కిరణ్ ఎవరు? ఒక అమ్మాయితో ఈ డైలాగ్ చెప్పేది ఎవరు నీకు అర్థం కాలేదా? ఓ బాయ్ ఫ్రెండా? హా అంటుంది మధు. ఇద్దరు నవ్వుకుంటారు. నీ నవ్వు చాలా బాగుందను అంటుంది మధు. ఇది మాత్రం నువ్వే మొదట చెప్పింది. అదేంటి నువ్వు మ్యారీడ్ అనుకుంటా కదా, మీ ఆయన చెప్పలేదా ఎప్పుడు అంటుంది మధు. ఆ అది ఓ పెద్ద కథ, ఇప్పుడు ఇంకెప్పుడైనా చెప్తానులే కానీ వదిలేయి అంటుంది అను. సరే నీ నెంబర్ ఇవ్వు అను, నేను సేవ్ చేసుకుంటా అంటే, లేదు మధు నాకెందుకో మనం మళ్ళీ కలుస్తాం అనిపిస్తోంది, చూద్దాం నెక్స్ట్ టైం కూడా కలిసినప్పుడు పక్కా ఇస్తానంటున్నాను. అలాగే అంటుంది మధు. ఇంకా అను వాళ్ళ ఇల్లు రావడంతో అక్కడ దిగి అను ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇంట్లో హాల్లో ఎవరూ లేకపోవడంతో తను తన రూమ్కి వెళ్ళిపోయి వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది. ఏంటి ఈ రోజు ఇలా అయ్యిందని అని ఆలోచిస్తూ, అమ్మో ఇప్పుడు పని చేయకపోతే నేను అంతే అనుకుంటూ గబగబా వెళ్ళి పనిచేస్తుంది. అన్ని పనులు చేసి తర్వాత రోజు టిఫిన్స్కి పిండి అవి వేసి డిన్నర్ కోసం అన్ని టేబుల్ మీద సర్దుతుంది. ముగ్గురు వచ్చి భోజనం చేసి వెళ్ళిపోయాక తను కూడా అన్ని తినేసి సర్దేసి ఇక రూమ్లోకి వెళ్ళి స్నానం చేసి వస్తుంది. కార్తీక్ ఎక్కడా కనపడకపోయేసరికి బాల్కనీలోకి వెళ్ళి చూస్తుంది. అక్కడ కూడా లేకపోవడంతో బయటకు వచ్చి వెళ్తుంది. పక్కన లాక్ వేసి ఉన్న రూమ్ లాక్ ఓపెన్ చేసి ఉండడంతో ఇదేంటని డోర్ పట్టుకోబోయే లోపే కార్తీక్ డోర్ తీసి బయటకు వస్తాడు. నేను అమ్మ ఈ రూమ్కి రావద్దని చెప్పింది కదా అని మళ్ళీ ఎందుకు వస్తున్నావు పో అని అంటూ అరిచి ఆ రూమ్ లాక్ చేసి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. కార్తీక్ వెళ్ళి ఫ్రెష్ అయి పడుకుంటాడు. అమ్మో ఇప్పుడు కనుక లోపలికి వెళ్తే తిడతాడేమో వద్దులే అని కాసేపు టీవీ చూస్తూ ఉంటుంది. నిద్ర వస్తుంటే ఇంకా బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. కార్తీక్ పడుకున్నాడు అనుకుని లైట్ ఆఫ్ చేసి కింద పడుకొని ఫోన్ చూస్తుంది. దివ్య మెసేజ్ చూసి హాయ్ దివ్య తిన్నావా అని అడుగుతుంది.
ఆ అమ్మ పెడితే ఇప్పుడే తిన్నాను అని మెసేజ్ పెడుతుంది దివ్య. అది చూసిన అను వెంటనే కాల్ చేసి ఏంటి దివ్య నిజంగా ఇంటికి వెళ్ళావా అని అడుగుతుంది. ఆ అవునక్క వచ్చానంటుంది. అమ్మా నాన్న బాగున్నారా అని అడుగుతున్నాను. ఆ బాగున్నారు. అయినా అక్కడంతా బాగానే ఉన్నప్పుడు నాన్నని ఎందుకు తిట్టి పంపేశావక్క? వామ్మో ఇది మామూలుది కదని మనసులో అనుకుంటున్నాను. నాన్న నేను యాక్సెప్ట్ చేయడానికి టైం పడుతుందిరా అని అంది. ఇంతకీ మా ఆయన ఏం చేస్తున్నాడు అని అంటుంది దివ్య. మీ ఆయన ఏంటే బావగారని పిలువ అంటున్నాను. చెప్పాగా నాకు పిలవాలనిపించినప్పుడు పిలుస్తానని. నీతో బావని పిలిపించుకోవాలంటే మా ఆయన గారు ఏం చేయాలో మేడం? నాకు చాలా డ్రెస్సెస్, చాక్లెట్స్ షాపింగ్ చేయించాలి. అవన్నీ నేను ఇస్తానే, మరి పిలుస్తావా అంటే అప్పుడు నిన్నే పిలుస్తా అంటుంది దివ్య. ఏయ్ అల్లరి పిల్ల, సరే లేట్ అయింది ఇంక పడుకో, ఉంటా బాయ్ అంటుంది అను. బాయ్ అని కాల్ పెట్టేస్తారు ఇద్దరు. మంచి అబ్బాయిని చూసి నీ పెళ్లి చేయాలి దివ్య. ఆ తర్వాత అమ్మ నాన్నల బాధ్యత నేనే తీసుకుంటాను. ఇక్కడ ఎన్నాళ్ళుంటానో నాకే తెలియటం లేదు. ఇది నా ఇల్లు అని నేను అనుకోవటమే కానీ వీళ్ళు నన్ను ఒక పని మనిషిలా కూడా చూడటం లేదు. నేను చేసిన తప్పుకి ఇదంతా అనుభవించాలి. సూర్యని ఎంతగా బాధ పెట్టాను. ఎలా ఉన్నావు సూర్య? నువ్వు సంతోషంగా ఉండాలి సూర్య. నీ విషయంలో అంతకు మించి నేను ఇంకేమీ కోరుకోలేను అని మనసులో అనుకుంటున్నాను. అదంతా వింటున్న కార్తీక్ దీని ప్రతి మాట చాలా ప్రేమగా ఉంటుంది. నిజంగా తన మంచమ్మాయా? కాదు కాదు, నేను ఆ రోజు నా చెవులారా విన్నాను. నేను డబ్బు కోసమే పెళ్లి చేసుకుంటున్నానని అనటం అని ఆలోచిస్తూ పడుకుంటాడు కార్తీక్. మరుసటి రోజు ఉదయం అను నిద్రలేచి తన పనులన్నీ పూర్తి చేసి పూజ చేసి లంచ్ బాక్స్ సర్దుకొని ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అవుతుంది. కార్తీక్ కూడా ఆఫీస్ కోసమే రెడీ అయి కార్ తీస్తాడు. నేను డ్రాప్ చేస్తాను అంటే ఈయన గారి సొమ్మేమైనా పోతుందా అని అనుకుంటుంది తన మనసులో. అయినా నా పిచ్చి కానీ ఆయన నన్ను ఎందుకు డ్రాప్ చేస్తాడు? బస్ స్టాప్కి వెళ్ళి మధు కోసం వెతుకుతుంది. తను కనిపించదు. బస్సులో కూడా లేకపోవడంతో డల్ అవుతుంది అను. తన స్టాప్ వచ్చే వరకు వెతుకుతూనే ఉంటుంది. కనిపించకపోవడంతో దిగులుగా ఆఫీస్లోకి వెళ్తుంది. ఆఫీస్లోకి వెళ్ళాక హాయ్ మౌని అని చెప్పి తన పక్కన కూర్చుంటుంది. చ అనవసరంగా నేను మధు ఫోన్ ఇస్తాను, నెంబర్ ఇస్తాను అని అంటే ఓవర్ యాక్షన్ చేశానని తనని తాను తిట్టుకుంటుంది. ఈ రోజు కూడా వర్క్ ఏమి ఇవ్వనంటావా మౌని? ఏమో మరి తెలీదు అని మౌని పనిలో పడిపోయింది. అను ఆ రోజు కూడా ఖాళీగా అందరినీ అబ్జర్వ్ చేస్తూ కూర్చుంటుంది. ఇంతలో లంచ్ టైం కావడంతో అను మౌని ఇద్దరూ కలిసి భోజనం చేస్తారు. ఆ తర్వాత మౌనికి వర్క్ ఉండడంతో మౌని బిజీ అయిపోతుంది. అంతలో మేనేజర్ అనుని పిలిచి ఓ ఫైల్ ఇచ్చి ఈ రోజు అంతా దాన్ని స్టడీ చేయమని చెప్తాడు. ఇలా వాళ్ళిద్దరూ వర్క్ చేసుకుంటూ ఉండడంతో టైం అయిపోతుంది. ఒక్కొక్కరుగా లేచి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన మౌని అను టైం అయింది వెళ్దామా అని అంటుంది. అలా బయటకు వచ్చిన ఇద్దరు మౌని స్కూటీ మీద అను బస్సులో వెళ్తారు. ఈవినింగ్ కూడా అను మధు కోసం మొత్తం వెళ్తుంది. ఎక్కడా కనిపించకపోవడంతో తనే స్టాఫ్లో దిగి ఇంటికి వెళ్ళిపోతుంది. రోజులాగే ఆ రోజు కూడా పనులన్నీ చేసి భోజనం డైనింగ్ టేబుల్ మీద సర్దుతుంది. సుమిత్ర గారు వచ్చి భోజనం చేసి వెళ్ళిపోతారు. తర్వాత హరి గారు ఆఫీస్ నుంచి వస్తారు. 5 మినిట్స్ అను, ఫ్రెష్ అయి వస్తాను.
ఇద్దరం కలిసి భోజనం చేద్దామంటారు. ఆయన వచ్చాక ఇద్దరికి వడ్డిస్తూ మామయ్య ఆయన ఇంకా భోజనం చేయలేదని అను చిన్నగా చెప్తుంది. అది విని హరి గారు కార్తీక్ని పిలిచి భోజనం చేద్దాం రా అంటారు. నాకు వద్దు నాన్న అంటాడు కార్తీక్. అలా కాదు కొంచెం తిందుగాని రా అని కూర్చోమంటారు. కూర్చుంటాడు కార్తీక్. అను నువ్వు కూర్చోమ్మా అని ముగ్గురు తింటారు. హరిగారు అను ఆఫీస్ ఎలా ఉంది, అంతా ఓకేనని అడుగుతారు. బాగుంది మావయ్య అని అంటుంది అను. వాళ్ళిద్దరు భోజనం చేసి వాళ్ళ గదిలోకి వెళ్ళిపోతారు. ఆ రోజు కార్తీక్ ఎందుకు డల్గా ఉన్నాడో అనుకు అర్థం కాలేదు. అను అన్ని సర్దేసి బెడ్రూమ్లోకి వెళ్ళి స్నానం చేసి పడుకుంటుంది. ఉదయం 4 గంటలకే నిద్రలేచి అను తన పని తాను చేసుకుంటూ పోతుంది. కార్తీక్ హరిగారు హాల్లో కూర్చొని ఒకళ్ళు టీవీ ఒకళ్ళు పేపర్ చూస్తూ ఉంటారు. ఇంతలో లిల్లీ వచ్చి హాయ్ వదిన అని అంటుంది. ఎలా ఉన్నావు లిల్లీ, అసలు కనిపించడం లేదు అంటుంది అను. వదిన జాబ్ నువ్వు చేస్తున్నావా? నేను నీ కోసం మొన్న వస్తే ఆంటీ అన్నారు ఆఫీస్కి వెళ్ళావని అంటుంది లిల్లీ. అవునరా వెళ్తున్నాను. అయితే నాకు పార్టీ కావాలి వదిన. ఓ అవునా, ఏం కావాలంటే నీకు? ఆలోచిస్తా, చాలా చాక్లెట్స్, పానీపూరి, షాపింగ్ ఇంకా అని ఆలోచిస్తూ ఉంటే అను ఒక్కసారిగా పెద్దగా నవ్వేస్తుంది. ఏమైందమ్మా అని అడుగుతారు హరి గారు. అది మామయ్య, దివ్య కూడా సేమ్ ఇలాగే అడిగింది, ఇవే అడుగుతుంది అని. సరే నీకేం కావాలంటే అవి కొనిపెడతా, కానీ ఇది చెప్పు, కాలేజ్ ఎలా ఉంది నీకు, ఎవరైనా ఫ్రెండ్స్ అయ్యారా అని అడుగుతుంది అను. ఆ వదిన, ఇద్దరు అమ్మాయిలు, రోజీ రవలి భలే మంచి ఫ్రెండ్స్ తెలుసా. లిల్లీ వదిన నీ ఫోన్ ఇవ్వ కాసేపు ఆడుకుంటా, టేబుల్ మీద ఉంది తీసుకో అని దోశలు వేస్తూ ఉంటున్నాను. వదిన ఇందులో ఛార్జింగ్ లేదంటుంది లిల్లీ. అయ్యో మర్చిపోయిన పెట్టడం, కాస్త ఛార్జింగ్ పెట్టరా అంటుంది అను కిచెన్లో ఉండి. అలాగే వదిన ఛార్జింగ్ పెట్టి వెళ్ళిపోతుంటే ఇదిగో ఫోన్ అని కార్తీక్ ఫోన్ ఇస్తాడు. Thanks అన్నయ్య అని కార్తీక్ పక్కన సోఫాలో కూర్చొని గేమ్స్ ఆడుకుంటూ ఉంటుంది. ఇంకా అను టిఫిన్ వంట అన్నీ చేసి హడావుడిగా లంచ్ బాక్స్ అవి చదువుకొని రెడీ అవడానికి వెళ్తుంది. రెడీ అయి వచ్చి ఇంకా ఫోన్ చూస్తూనే ఉన్న లిల్లీ దగ్గరికి వచ్చి ఫోన్ లాక్కొని, ఏ కాలేజ్ టైం అవుతుంది కదా, లే వెళ్ళి రెడీ అయిపో అని అంటుంది అను. అయ్యో అవును కదా, టైమే చూసుకోలేదు, ఓకే వదిన బాయ్ అని పరుగున వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. అను ఒక్కసారి నవ్వుకుని ఆ ఫోన్ వైపు ఒకసారి చూసి కార్తీక్ ఇస్తుంది. ఆఫీస్కి వెళ్తున్నా అని వాళ్ళ అత్తయ్యతో చెప్పి వెళ్ళిపోతుంది. అలాగే రోజు ఆఫీస్కి వెళ్ళడం, వచ్చి పని చేసుకోవడం సరిపోతుంది అనుకి. అలా ఒక 2 రోజులు గడిచిపోయాయి. రోజు ఇంట్లో పని, ఆఫీస్ సరిపోతుంది. కానీ అనుకి మధు మాత్రం కనిపించలేదు. నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసింది కదా, ఇంటికైనా రావచ్చు కదా, ఎందుకు రాలేదు తను అని అనుకుంటూ ఉంటుంది. ఆ రోజే బస్ ఎక్కి ఆఫీస్కి వెళ్తూ మధు కోసం వెతుకుతుంది అను. మధు ఎక్కడా కనిపించకపోయేసరికి ఇంకా దొరకదు అనుకుని ఫోన్ చూస్తూ ఉండగా ఒక్కసారిగా బావ్ అని అరుస్తూ వెనక నుంచి పిలుపు వినిపిస్తుంది. అను దడుచుకుని వెనక్కి చూసి మధు కనిపించగానే ఓయ్ మధు అని అంటూ ఒక్కసారిగా లేచి ఆమె దగ్గరికి వెళ్తుంది. అను పక్కన కూర్చుంటుంది మధు. అను కళ్ళల్లో ఆనందం చూస్తే మధుకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఏమైపోయావు ఈ 3 రోజులు, ఎంత వెతికానో నిన్ను తెలుసా అంటున్నాను. Cool cool sorry my dear Anu అంటుంది మధు. ఏంటి నువ్వు నాలాగా సారీ చెప్తున్నావు, నేను నా కోసం ఇంతలా వెయిట్ చేయించానుగా అందుకే. సరే టిఫిన్ తిన్నావా అంటున్నాను. ఆ సాంబార్ ఇడ్లీ గుమ్మేసా, మరి నువ్వు అంటుంది మధు. దోశ. అలా మాట్లాడుకొని ఇద్దరు నెంబర్స్ కూడా సేవ్ చేసుకుంటారు.
మధు అయితే అను నేను బెస్టీ అని సేవ్ చేస్తుంది. ఇంకా ఎవరి స్టాప్లో వాళ్ళు దిగి ఈవినింగ్ కలుద్దాం అనుకుంటారు. ఇద్దరి ఆఫీసులు కాస్త పక్క పక్కనే అవడంతో ఒకే స్టాప్లో దిగుతారు. అలా 3 రోజులు కలిసి వెళ్ళి కలిసి వస్తూ ఉంటారు. చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోతారు అను మధు. ఒకరోజు అనుకోకుండా మధు కిరణ్లతో కలిసి వస్తుంది. తన స్టాప్ దగ్గర అతను వెయిట్ చేస్తూ ఉన్న అను వాళ్ళిద్దరిని చూస్తుంది. మధు ఇతను ఆగు ఆగు నేను చెప్తా కిరణ్ కదా అంటుంది అను. హా అవును తనే my love Kiran అని అంటుంది మధు. హాయ్ కిరణ్ గారు, నా పేరు అను అంటుంది. తెలుసు అను, నీ గురించి ఇప్పటికే 100 సార్లైనా చెప్పి ఉంటుంది. ఏమైనా తిందాం, చాలా ఆకలిగా ఉందంటుంది మధు. ఆ పదండి మేడం అంటాడు కిరణ్. ఏం కావాలని? దోశ కిరణ్. మరి నీకు పెసరట్టు. ఉండండి నేను తీసుకుని వస్తా అంటుంది మధు. కానీ నాకు ఒక్కటే అర్థం కాలేదను, మధు చాలా రిజర్వ్ టైప్, అసలు ఎవరితో తొందరగా కలవదు. కానీ నీతో ఇంత తొందరగా ఎలా కలిసింది నాకు అర్థం కావటం లేదు. తన సంగతి నాకు తెలియదు కానీ కిరణ్ గారు, నాకు మధు చాలా నచ్చేసింది, ఎందుకో తెలియదు, అది కూడా సేమ్ ఇలాగే అనిపిస్తుంది అని తను గురించి. అయినా ఈ గారు గీరు ఏంటి, కిరణ్ అని పిలువు అంటాడు కిరణ్. ఆహా కాస్త టైం పడుతుంది కిరణ్ గారు అలవాటు అవ్వడానికి అంటుంది మను. దేనికే టైం అంటుంది మధు. వచ్చిన దగ్గర నుంచి గారు గీరు అంటుంది మీ ఫ్రెండ్ అంటాడు కిరణ్. అది అంతేలే కిరణ్ వదిలే అంటుంది మధు. ముగ్గురు టిఫిన్ తినేస్తారు. బిల్ అను కట్టబోతుంటే ఏ ఆగు అను నేను కడతా అంటాడు కిరణ్. వద్దన్నయ్య నేను పే చేస్తానంటుంది అను. ఏ ఏమన్నావు అను ఇప్పుడు అని అంటాడు కిరణ్. అన్నయ్య అన్నాను అన్నయ్య అంటుంది అను. నాకు చిన్నప్పటి నుంచి అన్నయ్యలు ఎవరూ లేరు, నిన్ను నేను అన్నయ్య అని పిలవచ్చా అని అడుగుతుంది అను. నువ్వు చెప్పింది నిజమే మధు, ఈ పిల్ల ప్రేమతో పడేస్తుంది అందరినీ, ఇక నుంచి నువ్వు నా చెల్లి ఓకేనా అని అంటాడు అనుతో కిరణ్. అయినా అన్నయ్య అన్నావుగా, నేను నా చెల్లికి టిఫిన్ ఇప్పించకూడదా చెప్పంటాడు కిరణ్. అలాగే అన్నయ్య అంటుంది అను. ఇంతకీ మీ లవ్ మ్యాటర్ ఇంట్లో చెప్పారా లేదా? మధు సైడ్ అంతా ఓకే అంటగా అన్నయ్య, మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారు? కిరణ్ ఒక్కసారిగా మధు వైపు చూశాడు. మధు ఒక్కసారిగా సైగ చేస్తుంది. లేదను ఇంకా చెప్పలేదు, వీలు చూసుకొని చెప్తాను, ఎలాగైనా నొప్పిస్తాను కదా అంటాడు కిరణ్. ఆ రోజుకి మధుని కిరణ్ బైక్ మీద రమ్మంటాడు. ఆహా నేను అనుతో బస్సులో వెళ్తా అంటుంది మధు. ఏ ఈవినింగ్ బస్సులో వెళ్దాంలే, ఇప్పటికి అన్నయ్యతో వెళ్ళు మధు అనడంతో బైక్ మీద వెళ్ళిపోతుంది మధు. అను బస్ ఎక్కుతుంది. అను ఆఫీస్కి వెళ్ళిపోతుంది. మధుకి I am reached office అని మెసేజ్ పెడుతుంది. ఓకే అను బాయ్, ఈవినింగ్ స్టాప్లో వెయిట్ చేస్తా అని మెసేజ్ పెడుతుంది మధు. ఇంకా ఇద్దరు ఎవరి వర్క్లో వాళ్ళు బిజీ అయిపోతారు. మౌని కూడా తన వర్క్ చేసుకుంటూ ఉంటుంది. లంచ్ టైం అవ్వడంతో మౌని అను ఇద్దరు లంచ్ చేస్తారు. హాయ్ మౌని, తను న్యూ జాయినింగ్ కదా అంటాడు అప్పుడే అక్కడికి వచ్చిన చరణ్. ఆ అవును చరణ్, 1 వీక్ అయింది జాయిన్ అయ్యి, తన నేమ్ అను అంటుంది మౌని. హాయ్ అను, నేను చరణ్ అని పరిచయం చేసుకుంటాడు. హాయ్ అండి అంటుంది అను. అలా కాసేపు మాట్లాడుకుంటూ లంచ్ చేస్తారు ఇద్దరు. లంచ్ తర్వాత ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. ఈవినింగ్ మధు అను బస్సులో వెళ్ళిపోతారు. నీకేమైనా పిచ్చా మధు, కిరణ్ అన్నయ్య ఉంటే నాతో వస్తానంటావు ఎందుకు నువ్వు అని అడుగుతుంది. ఏమో నీతో రావాలనిపించింది నాకు అంటుంది మధు. ఇంకోసారి ఇలా చేసావంటే కొడతా అంటుంది అను. అలాగే మేడం, ఇంకెప్పుడు అలా చేయను, నువ్వు చెప్పినట్టే వింటా అంటుంది మధు. మీ అన్నయ్య నీకు thanks చెప్పమన్నారు, తనతో నన్ను పంపినందుకంట. అబ్బో ఏం జరిగింది ఏంటి thanks చెప్పడానికి అని అంటుంది అను.
కథ ఇంకా ఉంది. మరి అనుతో పరిచయమైన వీళ్ళతోటి అనుకున్న రిలేషన్ ఏంటి? ముందు ముందు ఆ రిలేషన్ ఏంటో మనకి స్టోరీలో వెళ్ళే కొద్ది అర్థమవుతుంది. మరి కార్తీక్ అను ఇన్ని బాధలు పడుతున్నా ఎందుకు తనను పట్టించుకోవటం లేదు? తన మనసు లోపల బాధపడుతున్నా పైకి మాత్రం అనుతో ఎందుకంత కోపంగా ఉంటున్నాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.